నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఊర్లో లేను, పై ఊర్లో ఉన్నాను. భిన్న బ్యాక్ సైడ్ చూస్తే మీకు తెలుస్తుంది. ఉన్నా కూడా నేను ఎందుకు శీఘ్రంగా మాట్లా మాట్లాడుతున్నానంటే, నిన్న రేట్ నిన్న Fed rate కట్ చేశారు. నేను మీకు చెప్తున్నప్పుడు point two five point five market point five expect చేస్తుంటుంది, దొరికింది టూ పాయింట్ టూ ఫైవ్. దాంట్లోనే గోల్డ్లోనే డిప్ వస్తుందని చెప్పాను. పెద్ద డిప్ కాదు, పాయింట్ ఫిఫ్టీ రూపీస్ డిప్ వచ్చింది. పదివేల రెండు వందల ఇరవైలో ఉంది. అదే సమయంలోనే రూపాయి ఎయిటీ సెవెన్ ఎయిటీ ఫోర్ ఉంటుంది. మళ్ళీ eighty rupee eighty eight rupees తగ్గిపోయింది. అదే పాయింట్ టూ ఫైవ్కి పాయింట్ ఫైవ్కి డిఫరెన్స్. మార్కెట్ నేనేమో నూరు పాయింట్ మీద ఉంటుంది. ఓపెనింగ్లో నూరు పాయింట్లు పడిపోయినా కూడా నేను మాట్లాడుతున్నప్పుడు ఫిఫ్టీ పాయింట్స్ ప్లస్లో ఉంటుంది. ఇప్పుడు Fed ఏం చెప్తున్నారంటే చూసారంటే, Fed ఏం చెప్తున్నారంటే ఇలాగా రెండు సార్లు మేము రేట్ కట్ చేస్తాం, ఫోర్ నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్లోని రెండు రేట్ కట్స్ ఉంటాయి అని చెప్తున్నారు. అది ముఖ్యం కాదు. రెండు గవర్నర్ ఆల్రెడీ ప్రెషర్ పెంచుతున్నారు. ఇంకా ఇద్దరేం చెప్తున్నారు, సిచ్యువేషన్ కానీ మోసంగా ఉందంటే మూడు వరకు రేట్ కట్ వెళ్తాం, అలాగంటే one point two five percent వరకు రేట్ కట్ అవుతుంది అలాగని చెప్తున్నారు. ఈ మూడు విషయాలు Fed మీరు కన్సిడర్ చేస్తారు. ఒకటవుతుంది ఇన్ఫ్లేషన్. ఆగస్ట్ ఇన్ఫ్లేషన్ అవుతుంది సెవెన్ మంత్స్ హై. టారిఫ్ ఇప్పుడే ఏమో కొంచెం కొంచెం తెలుస్తున్నది, దోమ కరిచినది తెలుస్తున్నది. ఇది ఇంకా విశ్వరూపం తీసుకుంటుంది. ఇది డిసెంబర్ జనవరిలోనే విశ్వరూపం తీసుకుంటుంది. అదే సమయంలో హౌసింగ్ కన్స్ట్రక్షన్ చాలా గట్టిగా కింద పడింది అమెరికాలోనే. కేవలం ఏ వల్ల మాత్రం ఎకానమీ మీద ఉంచారు. గ్రోత్ ఏమో ఏ లేదంటే నెగిటివ్ అని చెప్పొచ్చు. ఇన్ఫ్లేషన్ పెరుగుతుందంటే ఇది స్టాగ్నేషన్కి బిగినింగ్ అని అర్థం. నేను స్టాగ్నేషన్ అని చెప్పలేదు. ఇంకో ఆరు నెలల తర్వాత చెప్తారు. ట్రెండ్ కంటిన్యూ అయిందంటే స్టాగ్నేషన్ అని చెప్తారు. లో గ్రోత్ హై ఇన్ఫ్లేషన్ అని అర్థం. ఇంకా ఇన్ఫ్లేషన్ ఇంకా పెరిగిందంతే. దానికన్నా ముందు ఎందుకంటే గూగుల్ వెయిల్ పంపిస్తున్నారు, మైక్రోసాఫ్ట్ పైన పంపిస్తున్నారు, ఫోర్డ్ కూడా పంపించేస్తున్నారు. అలాగే లిస్ట్ లాగా వస్తున్న రావడం వల్ల అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది, దానివల్ల మేము ఇంట్రెస్ట్ రేట్ కట్ చేసాం అని చెప్తున్నారు. మూడోది Fed చూడాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే క్వాంటిటేటివ్ ఈజింగ్ అని. క్వాంటిటేటివ్ ఈజింగ్ అన్నది ఒకసారి ఫైనాన్షియల్ క్రైసిస్లోని ఈ కోవిడ్ టైంలో ఇష్టానుసారకి నోటు కొట్టి గవర్నమెంట్ బాండ్, మార్కెట్ బాండ్స్ని ఫెడరల్ రిజర్వ్ తీసుకున్నారు. చెల్ మెల్లగా ఫస్ట్ ఫస్ట్లో చాలా ఎక్కువ చేశారు. మార్కెట్ టైట్ అయ్యి రెండు మూడు బ్యాంకుకి డివాల్ అయిపోయిందంటే లూజ్ చేసేసారు. కొంచెం కొంచెంగా ట్రెజరీ బాండ్స్, మార్కెట్ బాండ్ని తగ్గించుకుని వస్తున్నారు.
ట్రంప్కి సదుపాయం చేసిన ఎలా ఏం చెప్తున్నారంటే, ఒకేసారి మీకు లాంగ్ టర్మ్ బాండ్ ఇష్యూ చేసేసారు, దానివల్ల లాంగ్ టర్మ్ బాండ్ చీప్ ఉంది, షార్ట్ టర్మ్ బాండ్ ఏమో కాస్ట్లీగా ఉంది, దీనివల్ల మేము గవర్నమెంట్ తాలూకా ఫిస్కల్ కాస్ట్ పెరిగింది, ఇంకొద్దిగా షార్ట్ టర్మ్ బాండ్లో కొంచెం వేయొచ్చా అలాగా అడగకుండా అడిగారు. ఇంకా సింపుల్ చెప్తాను, ఇంకా నోటు అంటే ప్రింట్ చేస్తామా అని అంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళేమో ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అప్పు తీసుకోవడం అవ్వదు. సో ఓవరాల్గా చూసామంటే ఎలాగని గవర్నమెంట్ ఆడుకోవాలి అన్నది, అలాగని ట్రంప్ తలక మనుషులు మాట్లాడుతున్నారు. నెక్స్ట్ జూన్ తర్వాత జ్వరం వెళ్ళిపోతారు, ఏంటి అవుతుందని పెద్ద క్వశ్చన్గా ఉంటుంది. ఆ క్వశ్చన్ వల్ల సెంట్రల్ బ్యాంక్ గోల్డ్ తీసుకోవడం వల్ల, అందుకే గోల్డ్ ఏమో ఈవెన్ నో స్టడీగా ఉన్నది, కేవలం ఫిఫ్టీ రూపీసే తగ్గింది. గ్లోబల్ మార్కెట్లో ఒక పర్సెంట్ తగ్గింది, మూడు వేల ఏడు వందల ఐదు వరకు వెళ్ళి మళ్ళీ పడింది కింద. ఫ్యూచర్స్లో అంత లెవెల్లో పడలేదు. నేను నిన్న పడుతుందని చెప్పాను, ఎందుకంటే పాయింట్ టూ ఫైవ్ కట్, నేను అదే రెండు రేట్ కట్ ఉందని చెప్తున్నారు. ఇంకా రెండు రేట్ కట్ వచ్చినట్టుగా ఉంది, మళ్ళీ గోల్డ్ ఏమో ర్యాకెట్లో పెరుగుతుంది. అందుకే నేను చెప్పాను ఈ ఫ్లోర్ అన్నది షోల్డర్ చాలా చెప్పడం కష్టం అనిపిస్తున్నది. కాకపోతే ఇప్పటికి నైన్ ఫైవ్ అనుకోండి, నైన్ ఫైవ్ ఫోర్ అంటే ఒక సడన్ ప్రాఫిట్ టేకింగ్ వచ్చిందంటే ఎంతవరకు పడుతుందన్న అవకాశం ఉందంటే, నా అవకాశం ఏమో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు నేను ఇస్తున్నాను. ఇప్పుడు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రావడం చాలా కష్టం, వచ్చిందంటే అంత లెవెల్ వరకు రావచ్చు అలాగని నేను చెప్తున్నాను. ఇదే నేను చెప్తున్నాను, అక్కడ జరగవలసిన విషయం అది. మార్కెట్ కింద మీద అవుతూనే ఉంది, కానీ నిత్యావసర వస్తువుల రేటు పెరుగుతుంది అమెరికాలోనే, దీంట్లో సందేహము లేదు. ఇప్పుడు ఇండియా తలక మిగతా న్యూస్ అంతా చూద్దాం. వేదా ఫస్ట్ వేదాంత ఏమో ఫైవ్ పర్సెంట్ పడిగింది, ఎందుకంటే గవర్నమెంట్ డీమర్జర్కి ఒప్పుకోలేదు, చాలా ఫైనాన్షియల్ రిస్క్ ఉందని చెప్తున్నారు. సో వేదాంత తలక ఫైనాన్షియల్ డీమర్జర్ ఈ వర్షం జరగదు, అది క్లియర్గా తెలుస్తుంది, అది క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ తలక అప్పు కష్టాలు ఇంకా ఎక్కువ అవుతాయి, అది కన్ఫామ్గా ఉంది. ఆ అప్పు అన్నది ఇంకా డివిడెంటే ఇస్తారు, ఇంకా కంపెనీ తలక వాల్యూ డిస్ట్రాయ్ అవడం దాంట్లో మీరు సందేహం చేయకూడదు. దీనివల్ల ఎప్పుడు ఎంతవరకు ఉంచారో ఉంచారు, ఇంత శీఘ్రం అంత శీఘ్రం వెళ్ళిపోవడం అన్నది మంచిది. ఇది అవుతున్నది వేదాంత గురించి news. Next Apollo tyres and ట్యూబ్లో ఏం చేశారు, ఒక పెద్ద డబ్బులు ఇచ్చి ఈ డ్రీమ్ లెవెన్ పైకి వెళ్ళిన వాళ్ళు ఇండియన్ టీం క్రికెట్లోనే స్పాన్సర్షిప్ తీసుకున్నాడు. ఇదేమో మనకి గ్లోబల్ బ్రాండ్ మారుస్తుంది, ఎందుకంటే ఐదు ఐదు వందల కోట్ల మీద మేము ఇన్వెస్ట్ చేసాం అలాగని చెప్తున్నారు. ఇది అపోలో టైర్కి హెల్ప్ ఉందా లేదా అని మనం వెయిట్ చేసి చూడాలి. Official sponsor of Indian team అని చెప్పొచ్చు, అపోలో టైర్స్ అండ్ ట్యూబ్స్ అని చెప్పొచ్చు. ఈ అపోలో టైర్ గురించి వచ్చిన న్యూస్ ఇది. నాట్కో ఫార్మా గిల్లీలాగా ఇలా పెరిగింది. ఎందుకు ఇవాళ గిల్లీలా పెరిగిందంటే, కోతూరు అనే ఒక ప్లాంట్ ఏమో ఇన్స్పెక్ట్ చేసి కేవలం వాలంటరీ యాక్షనే అవసరం అలాగే యూఎస్ఎఫ్డిఏ చెప్పడం వల్ల మార్కెట్ ఏమో గిల్లీలాగా మీదకి తీసుకొని వచ్చారు. ఇదేమో మనం హోల్డ్ చేసాం, లాంగ్ టర్మ్కి చాలా మంచిది. నేను డెప్యూటీ క్రియేట్ చేయడానికి గా డాక్టర్ రెడ్డికి ఒక యూఎస్ఎఫ్డిఏ అప్రూవల్ వచ్చింది. దాని తర్వాత ఇవాళ బ్లూంబర్గ్లో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది, ఇలాగ డాక్టర్ రెడ్డి యొక్క ఇవాళ బ్లూంబర్గ్లో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఎలాగ డాక్టర్ రెడ్డి ఇలాంటి company thousand eight hundred case case Novo Nordisk అగ్నెస్టా చాలా అమెరికన్ కోర్ట్స్లో ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే ఈ డోసెస్ మనం యూజ్ చేయడం వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిందని. కానీ వరల్డ్ వైడ్ WHO ఏం సర్టిఫికేట్ చేశారంటే ఇది చాలా అసెన్షియల్. దీనివల్ల డాక్టర్ రెడ్డి కానీ ఇది కానీ నాట్కా ఫార్మాలో ఇది రెండిట్లో ఇది న్యూస్. లూపిన్ ఏం చెప్తున్నట్టు ఒక డిసీజ్కి ఏమో ఒక వ్యాధి గురించి అప్రూవల్ వచ్చింది. అది నోట్లో చెప్పపోయిన లాంటి డిసీజ్ అది. దానివల్ల ఈ రేట్ పెరిగింది. ఇంటిగ్రేటెడ్ జరిగిపోవడం వల్ల మనం లూపిన్ పక్కన దగ్గరికి వెళ్ళడం లేదు. అమెజాన్ ఏం చేశారంటే యాక్సియో ఫైనాన్షియల్ సర్వీసెస్ అలా కంపెనీకి హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని ఆ కంపెనీ ద్వారా మీ తీసుకున్న వస్తువులకి లోన్ డైరెక్ట్ ఆఫ్ ఫిన్టెక్ through ఇస్తాం అలాగని ముడి తీసుకున్నారు. దీనివల్ల అమెజాన్కి ఏమో ఒక ఎన్బిఎఫ్సి కంపెనీ ఒక ఇండియాలోనూ కొత్తగా వచ్చే ఫుల్గా వచ్చేసింది. దీనివల్ల వాళ్ళు లోన్ ఇస్తారని చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చాలా చీప్గా మూడు వందల డాలర్ మిలియన్ డాలర్స్కి తీసుకున్నారు వాళ్ళు. దానికి ముందే చాలా తీసుకున్నారు షేర్స్. ముందు మెల్లిమెల్లిగా అక్యుములేట్ చేసి వీళ్ళు కంప్లీట్లీ ఇప్పుడు టేక్ ఓవర్ చేసేసారు. ఇప్పుడేమో మీకు పార్ట్నర్ ఫైనాన్స్ ఎవరైనా అమెజాన్లో కొంటారట, ఏదైనా కొంటారంటే ఈ కంపెనీ త్రూ చేస్తారు. ఇండస్ఇండ్ బ్యాంక్ గురించి ఒక న్యూస్. కొత్త మేనేజ్మెంట్ ఏమో సుమంత్ కర్పటియా మీద, డిప్యూటీ సిఎఫ్ఓ మీద one thousand nine sixty crores మాకు తెలియకుండా ఏమో తెలియకుండా ఉంచారు. అలాగని ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ముంబై ఈఓడబ్ల్యూ ఏమో వాళ్ళని విచారణ తీసుకురా ఉన్నాయి అలాగని పిలిచారు. విచారణ ఏం జరుగుతుందనేది మనకు తెలీదు. నెక్స్ట్ ఈ బ్యాంక్స్ అని ఉన్నాయి కదా, వాళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా క్రెడిట్ కార్డుని సోర్స్ చేయడం ఆపేసి, ఎందుకంటే ఎన్పిఏ ఎక్కువగా ఉందని ఈ ఫిన్టెక్ కంపెనీ త్రూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో that better data ఉంటుంది. బెటర్ డేటా గ్యాదరింగ్ ఇన్ఫ ఉండడం వల్ల వాళ్ళ త్రూ పన్నాన్ని లాసెస్ తక్కువ అవుతుందని వాళ్ళ త్రూ చేస్తున్న స్టార్ట్ చేశారు. ఇవ్వండి క్రెడిట్ కార్డు ఇస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎందుకంటే అదే మోస్ట్ ప్రాఫిటబుల్ డివిజన్, దానివల్ల అది ఇస్తూనే ఉన్నారు. ఇది డైరెక్ట్గా ఇవ్వకుండా దీని త్రూ ఇస్తున్నారు, ఈ ఫిన్టెక్ కంపెనీ త్రూ ఇస్తున్నారు. ఈ గోద్రెజ్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ రెండుగా మారింది. గ్రూప్ ఏమో గోద్రెజ్ ఇండస్ట్రీస్, ఆ కంపెనీలో ఏమో దాంట్లో గోద్రెజ్ కన్స్ట్రక్షన్ లిమిటెడ్, గా Godrej Agrovet limited, Godrej consumer listed company. ఈ గ్రూప్ కంపెనీలో గోద్రెజ్ ఇండస్ట్రీస్ అన్నది ఫోర్టీన్ నైన్ బిజినెస్ ఏమో దానేమో ఫోర్ క్లస్టర్గా తగ్గించారు. జెన్సెల్ గార్డెన్ నడిపిస్తున్నారు. అలా ఏం చెప్తున్నాను, ఎప్పటికీ నేను పబ్లిక్లో వెళ్ళను.
మేము ఇప్పటికి ప్రైవేట్ కంపెనీగా ఉంచాం. దాంట్లో మీదైనా ఎక్స్పోజర్ కావాలంటే మీరు గోద్రెజ్ తాలూకా షేర్స్ ఎక్కడ కొనండి. ఇది అవుతున్నది ఇవాళ ఓవరాల్ న్యూస్. పటాస్ లిస్ట్లో మనకున్న షేర్స్ అనేవి చాలా ఉంటాయి, చాలా చీప్గా ఉంటాయి. మనం ఒకటి రెండు అన్ని కన్సిడర్ చేసుకొని సైలెంట్గా ఉండాలి, లాంగ్ టర్మ్లో ఉండాలి. ఇది కూడా ఫాల్స్ ర్యాలీగా అవుతుంది. మళ్ళీ ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్కి మార్కెట్ వస్తుంది. Thank you, నమస్కారం.